జబర్దస్త్ వేదికగా పాపులర్ అయ్యారు హైపరాది. మనోడి నాన్ స్టాప్ పంచులు నవ్వుల వర్షం కురిపిస్తాయి. కొన్నేళ్లుగా జబర్దస్త్ కి దూరమైన హైపరాది శ్రీదేవి డ్రా కంపెనీ ఢీ రియాలిటీ షోలో సందడి చేస్తున్నారు. కాగా ఆది పొలిటికల్ ఎంట్రీ ఇస్తాడని చాలా కాలంగా పుకార్లు వినిపిస్తున్నాయి. ఎట్టకేలకు హైపరాది దీనిపై స్పందించారు. ఎన్నికల బరిలో నిలిచేందుకు సిద్ధమయ్యారని అన్నారు. హైపరాది జనసేన పార్టీ వీర విధేయుడు, పవన్ కళ్యాణ్ భక్తుడు అని చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ పై ఎవరు నోరు పారేసుకున్నా హైపర్ ఆది ఊరుకోరు. గతంలో కూడా తన స్కిట్స్ లో పవన్ కళ్యాణ్ పై ఆరోపణలు చేసిన వాళ్ల మీద ఘాటైన మాటల తూటాలను వదిలారు. జనసేన పార్టీ కార్యక్రమాల్లో ఆది పాల్గొంటూ ఉంటారు. జనసేన వేదికల మీద ఆది స్పీచ్లు వింటే గూస్ బంప్స్ కలుగుతాయి. ఇక జనసేన పార్టీ తరపున హైపరాది పోటీ చేస్తారనే వాదన బలపడింది. తాజాగా ఇంటర్వ్యూలో హైపరాది ఈ వార్తలపై స్పందించారు. నేను పవన్ కళ్యాణ్ అభిమానిని. ఆయన భావాలు నచ్చి ఫాలో అవుతున్నాను. పవన్ కళ్యాణ్ గెలవాలని కోరుకుంటాను. నేను పదవులు, పార్టీ టికెట్స్ ఆశించి జనసేన కోసం పనిచేయడం లేదు. ఒకవేళ జనసేన పార్టీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయమంటే ఖచ్చితంగా చేస్తాను. పవన్ కళ్యాణ్ ని గెలిపించడం కోసం నేను గెలుస్తాను. గతంలో నేను జనసేన పార్టీ కోసం ప్రచారం చేశాను. వచ్చే ఎన్నికల్లో కూడా క్యాంపెయిన్ చేస్తాను. పవన్ కళ్యాణ్ ఎవరైనా విమర్శిస్తే నేను స్పందిస్తాను. పవన్ కళ్యాణ్ ఎవరినీ వ్యక్తిగత విమర్శలు చేయరు. సమస్యల గురించి మాత్రమే మాట్లాడతారు అని హైపరాది అన్నారు. కాబట్టి హైపరాది ఎన్నికల బరిలో నిలిచేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. జనసేన టీడీపీతో పొత్తులో ఉండగా ఎమ్మెల్యే టికెట్ దొరకడం అంత ఈజీ కాదు.